ఈ రోజు మంగళవారం జిల్లా పరిషత్ సమావేశం అందిరంలో జరగనున్న సర్వసభ్య సమావేశంలో మీడియా సమావేశంలో మన జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి ఇల్లుకి త్రాగునీరు కంపల్సరిగా ఉండాలి కింజార్పు అచ్చెన్నాయుడు రాష్ట్ర వ్యవసాయ సహకార పశుసంవర్ధక మార్కెటింగ్ పాడి పరిశ్రమ అభివృద్ధి మరియు మంత్రివర్యులు జిల్లాలో తాగునీటి సరఫరాలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తరాదని అధికారులను ఆదేశించిన మంత్రివర్యులు తాగునీరు ఇబ్బందులు ఉన్నాయనే మాట ఉండకూడదు అధికారులకు ఆదేశం జల్ జీవన్ మిషన్ గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా జల్ జీవన్ మిషన్ పథకం వినియోగంలో విఫలం జిల్లాకు ప్రతి ఇంటికి కుళాయిల ద్వారా స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు తొలి విడతగా రెండు వేల కోట్ల రూపాయలు మంజూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో మంగళవారం నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు హాజరైన సభ్యులు గొండు శంకర్ బగ్గు రమణమూర్తి జిల్లా పరిషత్ చైర్పర్సన్ సిరియా విజయ జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దిన్కర్ పున్కర్ అధికారులు పాల్గొన్నారు ఎంపీపీలు జెడ్పీటీసీలు పాల్గొన్నారు ఆ నియోజకవర్గం మూలపేట పోర్టుకి ముఖ్యమంత్రి వచ్చారు నేను ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఈ నియోజకవర్గంలో ప్రభుత్వ కార్యక్రమం అయితే అధ్యక్షుడిగా స్థానిక శాసనసభ్యులు ఉంటారు ఏ నా పేరు గారి రామ్మోహన్ రెడ్డి జరిపిన అయినా ఎక్కడికి వచ్చి చేరే సందర్భం ఉంటుంది కదా నేను దేవుల నుంచి అందరికీ చెప్తున్నాను మళ్ళీ చెప్తున్నాను ప్రోటోకాల్ నూటికి నూరు శాతం పాటించాలి ఎవరో కొంతమంది కింది స్థాయిలో ఈ రాజకీయాలు ముందు పెట్టి నేను మన లోపలికి వెళ్ళా నా రెండు పేర్లే కనిపిస్తున్నా తీసిన ద్వారా నాకు తెలియదు ఏ రెండు పేర్లు ఏంటి రోటోకాల్ ఉండాలి కదా ఇక్కడి నుంచే జరిగితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారని కూడా చెప్పారు కొన్ని దగ్గర పోత ఫోటోలు వేస్తారు దాన్ని ఏదో ఇదే శాశ్వతంగా ఉన్నట్టుగా ఏదో ఫోటో వేస్తే గౌరవం వచ్చినట్టుగా అది కూడా తీయమని చెప్పారు కాబట్టి గత ప్రభుత్వం చేసింది కాబట్టి ఈ రోజు మాకు అధికారం వచ్చింది కాబట్టి ఆ విధానం కూడా లేదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ప్రోటోకాల్ ప్రకారం ఫాలో అవ్వని చెప్పి కలెక్టర్ గారు మళ్ళీ చెప్తున్నా ఎక్కడైనా ఎవరైనా ఫాలో కాకపోతే తీసుకోమని చెప్పుకోవచ్చు నా సూపర్ సిక్స్ గురించి మాట్లాడారు నేను రాజకీయాలు ఎక్కువ మాట్లాడుతున్నాడు స్వాదర్ సూపర్ సిక్స్ కి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది అందులో ఎటువంటి సందేహం లేదు కానీ గత ఐదు సంవత్సరాలు ఆ రోజు పరిపాలించినటువంటి ప్రభుత్వం ఏ విధంగా చేసిందో నేను చెప్పవలసిన అవసరం లేదు ఇక్కడ రాజకీయంగా అసలు ఆ ప్రస్తావన రాకపోవడం నాకు కలిగినటువంటి ప్లాట్ఫామ్ లో నేను మాట్లాడతాను సూపర్ సిక్స్ ఇప్పటికే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసినాం మూడు వేలు ఇచ్చినటువంటి వికలాంగ పెన్షన్ ఆరు వేలు చేసినాం మన జిల్లాలో ఎవరైతే కిడ్నీ వ్యాధి పెడుతూ వాళ్ళకి పదివేలు ఇస్తున్నాం పెద్ద వేలే ఉండి ఎవరైనా సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి పదివేలు వేలు ఇస్తున్నాం అది సూపర్ సిక్స్ ప్రాంతాన్ని నెరవేర్చాం రెండవది గ్యాస్ సిలిండర్లు మూడు ఉచితంగా ఇస్తామని చెప్పాం ఒక సిలం నుంచాము నేను రెండో సిలండర్ కూడా ఆన్లైన్ లో అవకాశించా ఇంకా రెండు మూడు ప్రధానమైనటువంటి చాలా మందికి తెలియదు మాకు కూడా తెలియదు నేను ఆరు సార్లు ఎన్నోసార్లు ప్రభుత్వంలో ఉన్నాను ఎన్నోసార్లు అపోజిషన్లు ఉన్నాను కానీ ఇటువంటి ధైర్యమైనటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు ఈరోజు నా శాఖ ఉంది నేను ఆరు శాఖలకి ప్రయత్నించవచ్చు నేను ఈ తొమ్మిది మాసాల్లో ఏ శాఖ చూసినా గతంలో ఉన్నటువంటి అప్పుడు తప్ప ఎక్కడొక లేదు అరగని చెప్తే ఎవరు వినే పరిస్థితి కూడా లేదు ఇచ్చిన హామీ ఎప్పుడు నెరవేర్చే చూస్తారు తప్ప అనుకున్న బాధలు ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు ఈరోజు ఎంత తోరణ ఈరోజు మీరే పాలకుండా చూస్తున్నారు పాలకొని మీరు వస్తున్నారు శ్రీకాకుళం శ్రీకాకుళం ఆంధ్రవాల్సిన రోడ్డు ఎంతమంది చనిపోయారు ఇద్దరు మహానుభావులు జిల్లా ప్రతిరోజు పత్రికే రాస్తున్నారు ప్రతిరోజు చనిపోతున్నారు అది చూసిన తర్వాత నాకే బాధ కలిగింది చిన్న పని ఒక

ఒక పరిశ్రమ లేకపోతే ఎవరో అభివృద్ధి జరగదు ఈ రోజు మూల పెట్టకపోతు ఆ రోజు నేను బాగుపడుతున్నా గత ప్రభుత్వం మూల పెట్టడం పెట్టింది నాకు ఇష్టం లేదు ప్లేస్ మార్చు అలాగే చెప్పి నేను క్యాన్సిల్ చేశానా అలాగే చెప్పి నేను అడ్డు పెట్టానా నాలుగు సంవత్సరాలు ఆ ప్రాంతంలో నాకున్నటువంటి అభిమానాలు లేదు ఆ పంచాయతీ నావే సార్ అన్యాయం చేస్తున్నారు మా భూమి తీసుకుంటున్నారు మీరు వచ్చి అడ్డు పెట్టండి కోర్టు కాకుండా చేయండి నాకు చాలా ఒత్తిడి చేశారు ఒక్క రోజు వెళ్ళలేదు ఒక్క రోజు కూడా వెళ్ళలేదు ఎందుకు వెళ్ళలేదు అధికారులు ఉన్న ప్రభులాగా అధికారులు లేని ప్రభులాగా ఎప్పుడు నేను మాట్లాడతాను ఆ ఉన్నాను కాబట్టి ఈ రోజు కోర్టు ఆ రోజు నేను ఎలా పెడితే ఈ రోజు కోర్టు అవుతుందా నేను జిల్లా ప్రజలకు ఈ సమావేశం ద్వారా మనస వాచ కర్మణ సిద్ధుతుడితో ఈ జిల్లా ఏదో ఒకటి చేయాలి వంశధార పాలకు డెబ్బై నాలుగు శాతం పూర్తి ఐదు సంవత్సరాలకు ఐదు పైసలు పెట్టలేదు మీరు అడగారు కదా ఎవరైనా నోనిపాలి కదా మళ్ళీ ఇప్పుడు నూట ఎనభై కోట్లు నేను జూన్ నాటి పూర్తి చేయాలని ప్రయత్నం చేస్తున్నాను ఇక్కడే పరాశ్రవాలున్నారు అబ్బాయి ఆలోచనతో పెట్టారు